కమ్యూనికేషన్ అంటే అదే కదా. మనం ఎవరినైనా ఒక ఇన్ఫర్మేషన్ కోసం ప్రశ్న అడుగుతాం, లేదా ఎవరైనా అడిగిన ప్రశ్న అర్థం చేసుకుని దానికి సమాధానం చెప్తాం. ఇక్కడ దేర్ అనేటటువంటి దానికి అక్కడ అనే అర్థం చెప్తున్నారు. అది పూర్తిగా తప్పు మిత్రులారా. ఇక్కడ వాక్యము దేర్తో ప్రారంభమైంది, దాని అర్థం అక్కడ అనే అర్థం కాదు. అనేది మీ సబ్ కాన్షియస్ మైండ్ లో ఒక అంతర్లీనంగా ఉండిపోతుంది అన్నమాట. ఇది నమస్తే ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ పూర్తి అయ్యాక మీరు చేయవలసిన పనిని ముందే చెప్తున్నాను. అప్పుడే ఈ పిక్చర్ డిస్క్రిప్షన్ పద్ధతి వల్ల చేకూరే ఉపయోగం మీకు అర్థమవుతుంది. తద్వారా సబ్జెక్టును కాస్త ఇంట్రెస్ట్గా నేర్చుకునే ప్రయత్నం చేస్తారనేది నా ఉద్దేశం. ఓకే ఫ్రెండ్స్, ముందు ఇక్కడ ఉన్న ఈ చిత్రాన్ని స్క్రీన్ షాట్ తీసి మీ మొబైల్లో ఉంచుకోండి. మీకు ఖాళీ ఉన్నప్పుడల్లా దానిని డిస్క్రైబ్ చేస్తూ మాట్లాడే ప్రయత్నం చేయండి. మీ ఆలోచన ఇప్పుడు నేను చెప్పబోయే దానిలాగా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ చిత్రం చూడగానే మీ మదిలో ఒక ఆలోచన ఆవిష్కృతం కావాలి. ఇది ఒక స్ట్రీట్ ఫుడ్ అమ్మే బండి. మన ఇండియాలోనే ఇలాంటి బండ్లు ఉంటాయి. సో ఇది ఒక ఇండియన్ స్ట్రీట్ ఫుడ్ కార్ట్. ఇది భారతీయ స్ట్రీట్ ఫుడ్ కార్ట్ వద్ద హృదయాన్ని కదిలించే దృశ్యం. సో ఇప్పుడు ఇదే భావన ఇంగ్లీష్లో మీ మదిలో కలగాలి. తప్పు తప్పులతో అయినా సరే పర్లేదు, మీరు మాట్లాడాలి. అది ఎలాగో చూడండి. ఏ హార్ట్ టచింగ్ సీన్, ఇది హృదయాన్ని కదిలించే ఒక దృశ్యము. ఏ హార్ట్ టచింగ్ సీన్ లేదా ఏ Heartwarming SCENE. ఎక్కడిది? At an Indian street food cart. ఒక భారతీయ ఆహారము అమ్మేటటువంటి స్ట్రీట్ ఫుడ్ అమ్మేటటువంటి ఒక బండి వద్ద. అయిపోయింది కదా. ఇండియన్ స్ట్రీట్ ఫుడ్ కార్ట్ ముందు యాన్ అనేటటువంటి ఆర్టికల్ పెట్టాం. ఇండియన్ అనేది ఒక అచ్చు శబ్దం కాబట్టి ఇవన్నీ కూడా మీకు ఆల్రెడీ తెలుసు. మొత్తంగా వాక్యం ఏంటి? A heart touching scene at an Indian street food cart. చూసారా? అలాగే తర్వాత చూడండి, ఇక్కడ ఏం జరుగుతుంది? ఒక దయగల దుకాణదారుడు ఒక పేద ఆకలితో ఉన్న చిన్న అమ్మాయికి వేడి ఆహారం అందించటానికి కొద్దిగా వంగి ఉన్నాడు. ఏ బాబోయ్, ఇది చాలా పెద్ద వాక్యంలా ఉంది కదా. ఏం కంగారు లేదు, ఎంత పెద్ద కొండనైనా సరే అద్దంలో చూడండి చాలా చిన్నగా కనిపిస్తుంది. అలాగే మీకు వచ్చినటువంటి ఆ చిన్న గ్రామర్ రూల్స్ తో ఈ పెద్ద వాక్యాన్ని చిన్నదానిలాగానే భావించండి. ఓకే, ఒకసారి మరలా చూడండి. ఒక దయగల దుకాణదారుడు ఒక పేద ఆకలితో ఉన్న చిన్న అమ్మాయికి వేడి ఆహారం అందించటానికి కొద్దిగా వంగి ఉన్నాడు. ఇది అక్కడ ఉన్నటువంటి దృశ్యం. ఓకే, దీన్ని మనం ఇంగ్లీష్లోకి ఎలా అనువదించాలో చూద్దాం. ఫ్రెండ్స్, ఇంత పెద్ద వాక్యంలో ముందు సబ్జెక్ట్ ఏదో చూడండి. ఒక దయగల దుకాణదారుడు.
దాని ఇంగ్లీష్లో ఏమంటాం? A kind hearted shopkeeper. A kind hearted shopkeeper. Okay, ఆ తర్వాత దీనిలో వచ్చినటువంటి వెర్బ్ ఏంటి? వంగి ఉండటం, అందించటం. ఈ రెండు ఉన్న వెర్బ్స్ ఇక్కడ. సబ్జెక్ట్ తర్వాత వెర్బ్ ఉంచాలి కదా, కాబట్టి ముందు వంగిన తర్వాతే కదా అందించేది. అందుకని వంగి ఉన్నాడు అని ముందు రాద్దాం. దాని ఇంగ్లీష్లో ఏమంటాం? Is bending down slightly. Bending అంటే వంగటం, బెండింగ్ డౌన్ అంటే కిందకి వంగటం, స్లైట్లీ అంటే కొద్దిగా. Shopkeeper is bending down slightly. లేదా ఈ స్లైట్లీ ముందు ఏం తీసుకురావచ్చు, is slightly bending down. Okay, ఎంతవరకు చెప్పండి. A kind hearted shopkeeper is bending down slightly. ఓకేనా? ఆ తర్వాత దేనికి వంగాడు? ఆహారం అందించడానికి. అందించడానికి ఆహారం. ఓకే, టు ఆఫర్ లేదా టు హ్యాండ్ ఓవర్ అంటే ఆఫర్ చేయడం అంటే అందించడం అనమాట. A kind hearted shopkeeper is bending down slightly to offer. ఏం ఆఫర్ చేస్తున్నాడు? వేడి ఆహారం, హాట్ ఫుడ్. ఎవరికి? To a little girl. ఇంతవరకు వాక్యం కరెక్టే, కానీ ఇక్కడ లిటిల్ గర్ల్ కూడా వర్ణించడం జరిగింది కదా, ఇక్కడ అమ్మాయిని కూడా వర్ణించడం జరిగింది కదా. అమ్మాయి ఎలాంటిది? పేద ఆకలితో ఉన్న, Poor hungry. ఈ లిటిల్ గర్ల్ ముందు poor hungry పెడితే సరిపోతుంది. టోటల్ గా వాక్యం a kind hearted shopkeeper is bending down slightly to offer hot food to a poor hungry little girl. చెప్పడం తేలిగ్గానే ఉంది అనుకోవద్దు, మీకు చేయటం కూడా తేలిగ్గానే ఉంటుంది, కానీ మీరు మనసు పెట్టి చేయాలి. ఓకే, సరే, ఇప్పుడు ఆఖరిగా చివరిగా ఆ ఆడపిల్ల ఎలా ఉందో చెప్పండి. ఆడపిల్ల ప్లేట్ పట్టుకుని ఆశ్చర్యంగా సంతోషంగా చూస్తోంది. ఇప్పుడు ఈ వాక్యంలో కూడా సబ్జెక్ట్ వచ్చేసి ఆడపిల్ల, the little girl. Plate పట్టుకోవటం ఒక పని, చూడటం ఒక పని. ముందు ప్లేట్ పట్టుకున్నది అని రాద్దాం. Is holding the plate. The little girl is holding the plate. అంతేనా? పట్టుకోవటం మాత్రమే కాదు కదా, ఆశ్చర్యంగా సంతోషంగా చూస్తోంది. కాబట్టి దీనికి and looking on with surprise
And happiness.
The little girl is holding the plate and looking on with surprise.
And happiness.
ఈ వాక్యంలో మీకు కష్టమైందంటే ఏమీ లేదు, ఒక్కటి తప్ప, అదే లుకింగ్ ఆన్. ఈ లుకింగ్ ఆన్ ని ఫ్రేజల్ వెర్బ్ అంటాం. ఈ లుకింగ్ ఆన్ అనేది ఏ సందర్భంలో మనం వాడతామంటే,
Looking on with surprise, ఆశ్చర్యంగా చూడటం. లుకింగ్ ఆన్ విత్ సాడ్నెస్, బాధతో చూడటం. లుకింగ్ ఆన్ విత్ హ్యాపీనెస్, ఆనందంగా చూడటం. లుకింగ్ ఆన్ విత్ ప్రైడ్, గర్వంగా చూడటం. ఈ విధంగా మనం లుకింగ్ ఆన్ ఉపయోగిస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు ఈ ఎపిసోడ్ అయిన తర్వాత చేయవలసి ఉంటుంది. సరే, ఇప్పుడు అసలు పాఠం పార్ట్ బికి వెళదాం.
నమస్తే friends, welcome back to the third episode. As part of the this is part B. Let's continue where we left off. మనం ఇంతకుముందు మనం ఎక్కడ ఆపుకున్నామో అక్కడ స్టార్ట్ చేద్దాం. ఈ వీడియోలో జనసమ్మర్దమైన వీధిలో ఉన్న ఒక స్వీట్ షాప్ చిత్రాన్ని ఉపయోగించి మనం ప్రాథమిక వాక్య నిర్మాణాన్ని సులభంగా నేర్చుకుందాం. దీని గురించి ఆల్రెడీ గత పార్ట్ ఏలో మీకు ఈ చిత్రం గురించిన ఐదు స్టేజెస్ వివరించాను. మీరు చూడకపోతే దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. దయచేసి తప్పకుండా అది చూసిన తర్వాతనే ఇది చూడండి. ఓకే, అది మీకు జస్ట్ ఒక మోటివేషన్ లాంటిది, సరేనా friends? Today we are going to learn some new things by looking the same picture. Okay, look at the picture. ఇక్కడ ఏం కనిపిస్తుంది? What do see here? చాలా రుచికరమైన ఆహార పదార్థాలు కనిపిస్తున్నాయి కదా. They look very delicious, don't they? Today we will learn ten basic sentences about this picture. Are you ready? Friends, look at the man on the right side. What is he doing? He is selling. What is he selling? He is selling sweets, jalebis, samosas, et cetera, et cetera. So, the first sentence we are going to learn is, a man is selling sweets. Grammar గా మనం ఆలోచిస్తే a man is the subject. Is selling describes the action what he is doing. So this is verb part. Sweets is the object. Friends, మీకు ఒక రహస్యం చెప్పనా? ఇంగ్లీష్లో ఎవరైతే ప్రశ్నించడం నేర్చుకుంటారో వాళ్లకు ఇంగ్లీషు వచ్చినట్లే. ఎందుకంటే కమ్యూనికేషన్ అంటే అదే కదా. మనం ఎవరినైనా ఒక ఇన్ఫర్మేషన్ కోసం ప్రశ్న అడుగుతాం, లేదా ఎవరైనా అడిగిన ప్రశ్న అర్థం చేసుకుని దానికి సమాధానం చెప్తాం. నిజానికి సమాధానాలు తేలికే, ప్రశ్నలే కష్టంగా ఉంటాయి. మీరు ఎక్కువగా ఆ వైపు దృష్టి పెట్టండి. నేను అడుగుతున్న కాంప్రహెన్సివ్ ప్రశ్నల మీద బాగా దృష్టి పెట్టి నన్ను ఫాలో అవుతూ ఉండండి. Okay friends, next look at all the food items in front of the man. వ్యక్తి ముందు ఉన్నటువంటి అన్ని ఆహార పదార్థాలు ఒకసారి చూడండి.
Are there only sweets or other items too? అక్కడ స్వీట్స్ మాత్రమే ఉన్నాయా లేక ఇతర వస్తువులు కూడా ఉన్నాయా? ఫ్రెండ్స్, దీన్ని ఇంకో రకంగా అడగొచ్చు. Does he have only one kind of food? అతని దగ్గర ఒకే రకమైన ఆహారం ఉందా? లేదు లేదు, అనేక రకాల ఆహారాలు ఉన్నాయి. అతను చాలా రకాల తినుబండారాలు కలిగి ఉన్నాడు. So the second sentence is he has many kinds of food. ఇక్కడ మనం ఒకసారి గ్రామర్ ఐటమ్ కూడా చూద్దాం. ఎప్పుడైతే ఒక వ్యక్తి ఒక వస్తువును కలిగి ఉన్నాడనో లేకపోతే ఒక వస్తువు అతని దగ్గర ఉంది అన్నప్పుడు మనకి గుర్తు రావాల్సినటువంటిది హ్యాజ్ అనేటటువంటి verb. He has many kinds of food. ఇక్కడ మీకు ఇంకో సందేహం వస్తుంది. ఎప్పుడైనా సరే థర్డ్ పర్సన్ సింగులర్ అయితే వెర్బ్ ఎస్ గాని ఈఎస్ గాని వచ్చే రూల్లో he, she, it ఇలాంటి సబ్జెక్ట్స్ మనం హ్యాజ్ మాత్రమే వాడతాం. సో ఇక్కడ he has many kinds of food అని అన్నాం, ఓకే. కానీ దీనిని మనం ఈ వాక్యాన్ని రాబడటానికి మనం ఒక ప్రశ్న అడిగాం, what does he have లేదా does he have only one kind of food? ఇక్కడ మాత్రం సబ్జెక్ట్ అయినటువంటి హీ తర్వాత హ్యావ్ వచ్చింది, కానీ హ్యాజ్ రావాలి కదా అనే డౌట్ మీకు రావచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి,
సహాయక్రియలు do, does, did ఉపయోగించినప్పుడు ప్రధాన క్రియ ఎల్లప్పుడూ దాని మూల రూపంలో అంటే బేస్ ఫామ్లో ఉండాలి. ఇక్కడ హ్యావ్ అనేది హ్యాజ్, హ్యాడ్ యొక్క మూల రూపం. సో మనం do, does, did ఎప్పుడు వచ్చినా దాని తర్వాత హ్యావ్ మాత్రమే వాడాలి. ఓకే.
అలాగే ఈ వాక్యం గురించి ఒకసారి చూద్దాం. దీనిలో హీ అనేది he is the subject. Okay, has shows possession. Has అంటే హక్కు కలిగి ఉండటం, ఇది verb. Many kinds of food is what he possesses. అతను ఏం కలిగి ఉన్నాడో చెప్తోంది కనుక ఇది ఆబ్జెక్ట్ పార్ట్ అనమాట. టోటల్ గా ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్ వాక్యం. Now let's get into the next observation. Can you name some of the food items you see? మీరు చూస్తున్న కొన్ని ఆహార పదార్థాల పేర్లు చెప్పగలరా? Look closely at the round orange ones and the triangular fried ones. ఇక్కడ గుండ్రని నారింజ రంగులాగా ఉన్నాయి చూసారా, వాటిని మరియు త్రిభుజాకారంగా ఉన్నటువంటి వేయించిన వాటిని దగ్గరగా చూడండి. What two specific food items can you see? నువ్వు స్పెసిఫిక్ గా చూసినటువంటి ఆ పదార్థాల పేర్లేంటి? ఎస్, సమోసాలు మరియు జిలేబీలు. ఇంకా చాలా ఉన్నాయనుకోండి. ప్రస్తుతం మనం ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాం కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆబ్జెక్టులతో మనకు పనిలేదు. Okay friends, so the third sentence is there are samosas and jalebis. Friends, ఇక్కడ కూడా ఒక ముఖ్యమైనటువంటి గ్రామర్ పాయింట్ ఉంది. చాలా మంది ఇక్కడ దేర్ అనేటటువంటి దానికి అక్కడ అనే అర్థం చెప్తున్నారు. అది పూర్తిగా తప్పు మిత్రులారా. ఇక్కడ వాక్యము దేర్తో ప్రారంభమైంది, దాని అర్థం అక్కడ అనే అర్థం కాదు. ఎందుకంటే సాధారణంగా వాక్యం సబ్జెక్ట్తో స్టార్ట్ అవుతుంది. ఇక్కడ సమోసాస్, జిలేబీస్ అనేవి సబ్జెక్ట్స్. కానీ ఈ రెండింటితో ఈ వాక్యం ప్రారంభమైతే ఈ వాక్యాన్ని మనం సరిగా రాయలేము. కాబట్టి ఇక్కడ దేర్ అనేటటువంటి డమ్మీ సబ్జెక్టును రాయాలి. ఇక్కడ ఈ సబ్జెక్ట్స్ కనుక ప్లూరల్ అయితే ఆర్ వస్తుంది, ఈ సబ్జెక్ట్ కనుక సింగులర్ అయితే ఈజ్ వస్తుంది. For example, there is a book on the table. Table మీద పుస్తకం ఉన్నది, అక్కడ ఈజ్ వచ్చింది. అదే ఏ బుక్ is there అన్నప్పుడు అక్కడ దేర్ అంటే అక్కడ అనేటటువంటి అర్థం వస్తుంది అనమాట. అంటే ముఖ్యంగా చెప్పాలంటే there are అంటే ఉన్నాయి అని అర్థం తప్ప ఇది కూడా ఒక రకమైనటువంటి డమ్మీ సబ్జెక్టు లేదా ఇంట్రడక్టరీ వెర్బ్ అంటాం. లేకపోతే అంటే there are indicates existence. Samosas and jalebis are the subjects. There are అనేది ఉనికిని సూచిస్తుంది. సమోసాలు మరియు జిలేబీలు అనేవి ఇక్కడ సబ్జెక్ట్స్. అంటే Telugu లో ఉన్నాయి అనే అర్థంలో there are అనే అనే దాన్ని వాడతాం. దీని సింటాక్స్ వచ్చేసి there are plus subject, దీని there plus be structure అంటాం. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లో ఉంది మరియు పాజిటివ్ సెంటెన్స్. ఫ్రెండ్స్, ఈ దేర్ గురించి మనం క్లియర్ గా ఒక వీడియోనే చేసుకున్నాం. ఒకసారి ఆ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఆ వీడియో there కథ అనేటటువంటి టైటిల్ తో ఉంటుంది, మీరు తప్పకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతకీ మన మూడో వాక్యం ఏంటి? There are samosas and jalebis. Okay
Okay friends, now look at the girl on the left side. What is she doing? ఆమె ఏం చేస్తోంది? Does she looking hungry? ఆమె ఆకలితోన్నట్లుగా కనిపిస్తోందా? Who is looking at the food? ఆహారం వైపు చూస్తున్నది ఎవరు? ఒక చిన్న అమ్మాయి కదా. What is she looking at? ఆమె దేని వైపు చూస్తోంది? ఆహారం వైపు. ఫ్రెండ్స్, ఈ చిన్ని ప్రశ్నలన్నింటినీ కూడా ఒక మిక్సీలేసి మీరు బయటకు తీస్తే వచ్చేటటువంటి వాక్యం a young girl is looking at the food. A young girl is looking at the food. This is our fourth sentence. Friends, ఈ విధంగా మీరు ఈ పిక్చర్ డిస్క్రిప్షన్ పద్ధతిని ఉపయోగించుకోవాలి. అప్పుడు మీకు ఆ ఇంగ్లీష్లో ఒక ఫ్లో అనేది వస్తుంది. సరేనా? Okay, next observe the girl's hair. ఆమె జుట్టును ఒకసారి చూడండి. Is it neat or messy? అది చక్కగా ఉందా లేక చిందరవందరగా ఉందా? ఎస్, చిందరవందరగా ఉంది. అలాగే is her hair neatly combed? ఇలా కూడా ప్రశ్నించుకోవచ్చు. ఆమె చక్కగా దూకుందా? లేదు కదా. ఈ విధంగా ఈ ప్రశ్నలన్నీ కూడా మనం వేసుకున్నప్పుడు మనకు వచ్చే సమాధానం she has messy hair. ఆమెకు చిందరవందరగా ఉన్న జుట్టు ఉన్నది.
She has messy hair. ఇది simple present tense. Subject plus verb plus object. That's all. Okay friends.
It's okay. Next, look at the girl's dress. Does it look new or old and torn? అది కొత్తగా ఉందా లేదా పాతది మరియు చిరిగినట్లుగా ఉన్నదా? Okay, what kind of dress is she wearing? ఆమె ఎలాంటి డ్రెస్సులు ధరించింది? Is her dress new? ఆమె డ్రెస్ కొత్తదా? ఈ విధంగా మనం కాంప్రహెన్స్ క్వశ్చన్స్ కనుక వేసుకున్నట్లయితే మనకు వచ్చే సమాధానం the girl is wearing a torn dress. ఆ అమ్మాయి చిరిగిన దుస్తులు ధరించింది. Okay, this is our sixth sentence. The girl is wearing a torn dress. Okay friends, let's get into the next observation. Look at the background of the picture. You see many vehicles and people. మీరు చాలా వాహనాలు మరియు వ్యక్తులను చూస్తున్నారా? Yes. Does it look quiet or busy? ఇది నిశ్శబ్దంగా ఉందా లేదా రద్దీగా ఉందా? What is the condition of the street? The street is busy. So our seventh sentence is the street is busy. Okay friends, ఇప్పుడు మరో అబ్జర్వేషన్ లోకి వెళ్దాం. What kind of vehicles do see behind the food stall? ఆహారం అమ్మేటటువంటి స్టాల్ వెనుక మీరు ఎలాంటి వాహనాలు చూస్తున్నారు? Can you count how many? ఎన్నో మీరు లెక్కించగలరా? Where are the auto rickshaws? ఈ ఆటో రిక్షాలు ఎక్కడున్నాయి? ఇప్పుడు మనం ఈ ప్రశ్నల ఆధారంగా ఎనిమిదో వాక్యాన్ని డెరైవ్ చేద్దాం. Auto rickshaws are on the road. Auto rickshaws are on the road. Auto రిక్షాలు రోడ్డు పైన ఉన్నాయి. Okay, next look at the light in the picture. ఇప్పుడు చిత్రంలో ఉన్నటువంటి కాంతిని చూడండి. Does it look like morning or evening? ఇది ఉదయం పూట లేక సాయంత్రం పూటలా అనిపిస్తోందా? How bright is the sun? సూర్యుడు ఎంత ప్రకాశంగా ఉన్నాడు? సూర్యుడు చాలా ప్రకాశవంతంగా ఉన్నాడు. The sun is bright. Our ninth sentence is the sun is bright. It's okay. Our last observation is, based on all that we have seen, where do you think this picture was taken? మనం చూసినటువంటి ఈ యొక్క సీన్ ఆధారంగా ఈ చిత్రం ఎక్కడ తీయబడిందని నువ్వు అనుకుంటున్నావు? Is it a park? ఇది పార్కా? Or a street market? లేక వీధి మార్కెటా? Is the scene from a quiet residential area? What kind of place is this? ఇది ఒక వీధి market. What kind of place is this అన్నప్పుడు మనం ఆన్సర్ ఏంటి? This is a street market. So our last sentence is the scene is from a street market. The scene is from a street market. Friends, ఈ విధంగా మనం అక్కడ ఉన్నటువంటి అంశాలను రకరకాలుగా ప్రశ్నలు వేయటం ద్వారా వచ్చే ఆన్సర్స్ ని క్రోడీకరించి ఒక సెంటెన్స్ తయారు చేస్తున్నాం. దాని అర్థం ఈ సెంటెన్స్ మీరు డైరెక్ట్ గా ఇచ్చేయచ్చు. ఈ దృశ్యం ఒక వీధి మార్కెట్ నుండి వచ్చింది. దీనిని ఇంగ్లీష్ లోకి ఎలా అనువదించాలి? The scene is from a street market. ఇలా మనం చెప్పుకోవచ్చు. కానీ దానివల్ల మీకు ఆ ఇంగ్లీష్లో ఆ ఫ్లో అనేది రాదు. కాబట్టి మిత్రులారా, మీరు ఈ పిక్చర్ని చూస్తూ ఈ విధంగా మీరు మీ మైండ్ని మీరు ప్రశ్నించుకుంటూ రావాలి. అలా ప్రశ్నించుకుంటూ వచ్చినప్పుడు మీకు తెలియకుండానే ఆ ఇంగ్లీషు మనసుకు హత్తుకుంటుంది. ఆ ఇంగ్లీష్ మాట్లాడటం అనేది మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఒక అంతర్లీనంగా ఉండిపోతుంది అనమాట. ఇది మిమ్మల్ని మీరు ట్రైన్ చేసుకోవటం లాంటిది అనమాట. ఒకసారి మీరు ప్రయత్నం చేయండి. ఇప్పుడు చాలా రకాల వీడియోలు చూశారు, అలాగే మన ఛానల్లోనే చాలా వీడియోలు ఉన్నాయి. వాటన్నిటికంటే ఈ పద్ధతి బాగుంటుందని నా ఉద్దేశం. కాదు అంటే మీరు కామెంట్స్ తెలియజేయండి, మళ్ళీ మారుద్దాం. ఓకే.